Welcome to KR Engineering and Career Guidance YouTube channel. మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మీరు నిరంతరం కేఆర్ యూట్యూబ్ ఛానల్ను ఫాలో అవ్వడం వల్ల మీ పిల్లలకు ఇంజనీరింగ్ సంబంధించిన లేదా ఎడ్యుకేషన్ సంబంధించిన అప్డేట్స్ కానీ, ఏవైనా జాబ్స్ నోటిఫికేషన్ వివరాలు కానీ వెంట వెంటనే తెలుసుకునే అవకాశం ఉంది. మళ్ళీ మీకు ఏదైనా ఒక అంశంపై పూర్తిగా ఒక వీడియో ద్వారా క్లారిటీగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వారందరూ మరొకసారి సబ్స్క్రైబ్ చేసుకుని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే కోరుతూ ఉన్నాను. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, వీడియో చూస్తున్నప్పుడు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఎంతోమంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్ చేరుతుంది కాబట్టి లైక్ చేయవలసిందే తెలియజేస్తున్నాను. మరి కేఆర్ మెంటర్షిప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. దాంట్లో జాయిన్ అవ్వడం ద్వారా మీ పిల్లలకు మంచి గైడెన్స్ లభిస్తుంది. ఒక మంచి టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో సీట్లు రావడానికి కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేస్తుంటుంది. కాబట్టి ఆ దిశగా ఎవరైతే గ్రూప్స్లో జాయిన్ కానీ ఉన్నారో జాయిన్ అవ్వాల్సిందిగా తెలియజేస్తూ, మరి ఇది ఒక అప్డేట్, ఇది కొంత జనరల్ విషయం. ఇది అది ఉపాధ్యాయుల యొక్క బదిలీలు పదోన్నతులకు సంబంధించిన రీషెడ్యూల్, అంటే నూతనంగా మళ్ళీ షెడ్యూల్ ప్రకటించబడింది. దానికి సంబంధించిన వివరాల గురించి ఈరోజు వెళ్దాం. మనం ఆల్మోస్ట్ చాలా రోజుల నుంచి ఒక 3-4 డేస్ బ్యాక్ కూడా దీనిపై డిస్కస్ చేసుకున్నాం. ఏదైతే ఉపాధ్యాయ యొక్క ప్రమోషన్లు బదిలీలకు సంబంధించిన షెడ్యూల్ వస్తుందని మనం ఈ 7th రోజే షెడ్యూల్ వస్తుందని కూడా కేఆర్ గైడెన్స్ ఇంతకుముందు చెప్పడం జరిగింది వీడియో రూపంలో. మరి మనం అందరం భావించినట్టుగానే ఈరోజు చాలా కాలంగా ఆల్రెడీ పలుమార్లు వాయిదా పడ్డ ఈ యొక్క షెడ్యూల్ అనేది ఈరోజు మళ్ళీ రిలీజ్ అవ్వడం జరిగింది, రీషెడ్యూల్ అవ్వడం జరిగింది. కాబట్టి ఇది తెలంగాణ రాష్ట్రంలోని ఉపాధ్యాయులందరికీ పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా రోజులుగా ఇటు ప్రమోషన్స్ లేక, ఆల్మోస్ట్ ఒక 8 సంవత్సరాలుగా ప్రమోషన్స్ లేకుండా, 9 సంవత్సరాలుగా ఒక ఆల్రెడీ 6 ఇయర్స్గా ట్రాన్స్ఫర్స్ లేక మరి చాలామంది కూడా ఇబ్బంది పడుతూ ఉండడం జరుగుతుంది. మరి గతంలో కూడా 2 సార్లు మధ్యలోనే ఈ యొక్క ప్రక్రియ ఆగిపోవడం జరిగింది. వివిధ కోర్టు కేసుల వల్ల కావచ్చు, లేదా టెట్ సంబంధించిన అంశంపై కోర్టులో కేసులు పడడం వల్ల ఈ యొక్క షెడ్యూల్ అంతా ఆల్రెడీ కొంతవరకు మధ్యలో జరిగి, మల్టీ జోన్ 1లో అయితే కొంతవరకు జరిగింది, 2లో అసలు ప్రారంభం కాలేదు. మరి ఇప్పుడు ఎక్కడైతే స్టాప్ అయిందో ఆ యొక్క షెడ్యూల్ మళ్ళీ రీషెడ్యూల్ చేసే అవకాశం, రీషెడ్యూల్ చేశారు. కాబట్టి ఈ షెడ్యూల్ని అందరూ ఫాలో అయ్యి మీ యొక్క షెడ్యూల్ ప్రకారం మీరు ఖచ్చితంగా ఆ డేట్స్ ప్రకారం వెళ్ళాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు మనం చూసాం, ప్రధానంగా ఈ యొక్క షెడ్యూల్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 19,000 మంది టీచర్లకు పదోన్నతులు రాబోతున్నాయి. మరి ఈసారి గుడ్ న్యూస్ ఏంటంటే, మనం చాలా రోజుల నుంచి కేఆర్ గైడెన్స్ కూడా టెట్ లేకుండా ప్రమోషన్స్ నిర్వహించాలని చాలా వీడియోస్, ఆల్మోస్ట్ ఒక 10 వీడియోస్ వరకు రిప్రజెంట్ చేయడం జరిగింది, తీయడం జరిగింది. మన ఛానల్ ద్వారా కూడా గౌరవ రాష్ట్ర మంత్రివర్యులకు, విద్యాశాఖ కార్యదర్శి గారు కూడా మన మెయిల్ రూపంలో కానీ వీడియో రూపంలో కూడా మనం పంపించడం జరిగింది. మరి దీనికి మన తెలంగాణ రాష్ట్రానికి చెందిన వివిధ రాష్ట్ర ఉపాధ్యాయ సంఘాల నాయకులు కానీ, మన ఎమ్మెల్సీ నాయకులు కానీ కొంతవరకు ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి ఈ యొక్క షెడ్యూల్ను మళ్ళీ పునరుద్ధరింపజేయడంలో వాళ్ళు విజయం సాధించారు. ఇదంతా ఉపాధ్యాయుల యొక్క విజయం అని చెప్పుకోవచ్చు. మరి నూతన ప్రభుత్వం కూడా ఖచ్చితంగా టీచర్స్కు ఈ ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ అనే ఒక్క అంశాన్ని పూర్తి చేయడం వల్ల ప్రభుత్వం కూడా వీరికి ఒక గుడ్ న్యూస్ చెప్పినట్టు అవుతుందనే ఉద్దేశంతో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా దీనిపై ఎలాంటి ఆటంకాలు లేకుండా ఈ యొక్క ప్రక్రియను ముందుకు జరపాలని చెప్పేసి వారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. మరి దానికి గౌరవ రాష్ట్ర విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి గారు వారు కూడా సుముఖతతో ఉండి ఈ యొక్క ప్రక్రియకు ఎలాంటి ఆటంకం లేకుండా ఒక నిర్ణీతమైన పీరియడ్లోనే కంప్లీట్ చేయాలనేది వారి యొక్క నిర్ణయం. దానికి అందరూ టీచర్స్ కూడా ఈ యొక్క షెడ్యూల్ కోసం వెయిట్ చేస్తున్నందున మరి ఇంకో గుడ్ న్యూస్ కూడా ఏంటంటే, ఇంతకుముందు ఆల్రెడీ 2023లో ఎవరైతే టీచర్స్ ట్రాన్స్ఫర్ అయ్యి రిలీవ్ కాకుండా ఉన్నారో వాళ్ళని కూడా ఇమీడియట్గా రిలీజ్ చేయమని చెప్పి కూడా ఉత్తర్వులు ప్రభుత్వం నుండి రావడం జరిగింది. అది కూడా కొంతవరకు గుడ్ న్యూస్గా చెప్పవచ్చు. మరి అదే కాకుండా ఎలాంటి టెట్ అనే అర్హత లేకుండానే ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్లకు ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పేసి క్లియర్గా ప్రభుత్వం విధానపరమైన నిర్ణయం తీసుకొని ఈరోజు క్లియర్గా ఇవ్వడం జరిగింది. అంటే కోర్టు మధ్యస్థ ఉత్తర్వుల పరిధిలో కావచ్చు, లేదా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల ప్రకారం మరి ఎలాంటి ఆటంకాలు లేకుండా ఈ యొక్క ప్రక్రియ అంతా ముందుకు సాగాలని చాలామంది ఉపాధ్యాయ మిత్రులు, మన ఉపాధ్యాయ సమాజం కోరుకుంటా ఉంది. ఎందుకంటే ఎవరైతే ప్రమోషన్ లిస్ట్లో ఉన్నవారు రిటైర్ కాబోతున్నారు కాబట్టి వారికి ఈ ప్రమోషన్ కొంత మెంటల్ సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. కాబట్టి ఈ షెడ్యూల్ని ఎలాంటి నిరాటంకంగా అంటే ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు జరగడానికి అందరూ ఉపాధ్యాయులను కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రాక రాక మనకు అవకాశం వచ్చింది. దీన్ని మనం ఏమాత్రము చిన్న డిస్టర్బ్ చేసుకున్న రాష్ట్రంలోనే ఉపాధ్యాయులు అబాసు పాలయ్యే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఉపాధ్యాయ మిత్రులు ఎవరు అన్నీ అంటే మన నిర్ణయాలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ఎలాంటి నిర్ణయాలైనా సంయుక్తంగా చర్చల ద్వారా వాటిని సాధించాల్సిన అవసరం ఉంది. కానీ మనకి మనమే ఆటంకపరుచుకొని ఇటు మళ్ళీ ట్రాన్స్ఫర్ షెడ్యూల్ని కానీ లేదా ప్రమోషన్ షెడ్యూల్ని కానీ పకడ్బందీగా ఆటంకాలు లేకుండా ముందుకు సాగించవలసిన బాధ్యత తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి ఉపాధ్యాయునిపై ఉందని తెలియజేస్తూ, మరి ఆటోమేటిక్గా షెడ్యూల్, నిర్ణీతమైన షెడ్యూల్ అంటే మళ్ళీ మనకు స్కూల్స్ కూడా రీఓపెన్ అవుతున్నాయి. ఎలాంటి డిస్టర్బ్ లేకుండా ఒకవైపు బడిబాట ప్రోగ్రాం నడుస్తూ ఉంది, ఎన్రోల్మెంట్ ప్రక్రియ నడుస్తూ ఉంది. ఉపాధ్యాయులు కూడా పాఠశాలలో ఎన్రోల్మెంట్ కావడానికి చాలా వరకు ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది.
మరి ఈ దశలో షెడ్యూల్ యొక్క నిర్ణీత టైంలోనే ఇచ్చారు. మనకు మల్టీ జోన్ 1కి సంబంధించి రేపటి నుంచి అంటే 8th నుంచి ఆల్మోస్ట్ ఈ ప్రక్రియ మొత్తం ఏంటంటే ప్రమోషన్స్ ప్లస్ ఎక్కడి వరకు అయితే ఇంతకుముందు ఆల్రెడీ మల్టీ జోన్ 1లో స్కూల్ అసిస్టెంట్ నుంచి గెజెట్ హెడ్ మాస్టర్ ప్రమోషన్స్ ఇవ్వబడ్డాయి. మరి ఆ స్కూల్ అసిస్టెంట్ ట్రాన్స్ఫర్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. మరి ఏదైతే ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్స్ ఇక్కడ పెండింగ్ అక్కడి వరకు ప్రక్రియ జరగడం జరిగింది. దీనికి సంబంధించిన ప్రాసెస్ ఇమీడియట్గా ఇటు సీనియారిటీ లిస్టులు కావచ్చు లేదా ఆ ప్రక్రియ అంతా వెంటనే ప్రారంభించాల్సింది. అంటే ఇమీడియట్గా ఎఫెక్ట్ సీనియారిటీ లిస్టులు కానీ ఇవన్నీ ఆల్రెడీ రెడీగా ఉన్నాయి. దీనికి సంబంధించి రేపటి నుంచే ప్రక్రియ మొదలు పెట్టాలని చెప్పేసి గౌరవ రాష్ట్ర విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి గారు ఈరోజు విడుదలించిన జీవోలో తెలియజేశారు. అంటే మల్టీ జోన్ 1లో 8th నుంచి 22nd వరకు ఈ ప్రక్రియ మొత్తం విత్ ట్రాన్స్ఫర్స్ అండ్ ప్రమోషన్స్ ప్రక్రియ ముగించాలని. మరి మల్టీ జోన్ 2కి సంబంధించి మనకు ఇంకక్కడ ఏదైతే స్కూల్ అసిస్టెంట్ నుంచి గెజెటెడ్ హెడ్ మాస్టర్స్ యొక్క ప్రమోషన్స్ ప్రక్రియ కూడా అక్కడ కొంత రంగారెడ్డి జిల్లాలో ఉన్న కోర్టు కేసు వల్ల నిలిచిపోయింది. మరి అక్కడ కూడా కొంత టైం పడుతుంది. అంటే జనరల్గా అక్కడ గెజెటెడ్ హెడ్ మాస్టర్స్ ప్రమోషన్స్ కాలే కాబట్టి దీనికంటే కొంత ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంది. దానికి సంబంధించి 8th నుంచి రేపటి నుంచి మల్టీ జోన్ 2లో ఈ నెల జూన్ 30 లోపు ఈ యొక్క ప్రక్రియను ముగించాలని చెప్పేసి మనకు తెలియజేయడం జరిగింది. దీనికి అంటే మళ్ళీ కొత్త వారికి అంటే ఇప్పుడు ఇంతకుముందు ఎవరైతే ట్రాన్స్ఫర్కి అప్లై చేసి ఉన్నారో వారికి మాత్రమే అవకాశం ఇస్తున్నారు. కానీ అంటే గతంలో ఎవరైతే అప్లై చేసి ఉన్నారో వారికి మాత్రమే ఈ ట్రాన్స్ఫర్స్లో అవకాశం ఉంటుంది. మళ్ళీ కొత్త వారికి అవకాశం ఇవ్వలేదు. బట్ ట్రాన్స్ఫర్స్ వేకెన్సీలో కానీ లేదా <clears throat> promotion వేకెన్సీలో కానీ జూన్ 1 వరకు కట్ ఆఫ్ డేట్గా తీసుకోవడం జరిగింది. అంటే జూన్ 1 వరకు ఏదైతే కట్ ఆఫ్ డేట్ ఉందో ఆ కట్ ఆఫ్ వరకు ఉన్న వేకెన్సీస్ ప్రకారం ఇటు ప్రమోషన్స్ కానీ లేదా ట్రాన్స్ఫర్స్ వేకెన్సీస్ కానీ డిస్ప్లే చేయాలని చెప్పేసి నిర్దిష్టంగా ఉత్తర్వులో పేర్కొనడం జరిగింది. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయుల లోకం ఎంతో అందరి మన అందర పోరాటాల విజయం. అంటే పోరాటం చేయలేదు, మనం సవ్యంగా సాగాలని చూసాం. మరి మన యొక్క కోరిక కూడా తీరబోతుంది. చాలామంది గత కొన్ని సంవత్సరాలుగా ట్రాన్స్ఫర్స్ లేకుండా కొంత వాళ్ళు కొంత ఇబ్బంది పరంగా ఫీల్ అవుతున్నారు. కాబట్టి ఈ యొక్క ప్రక్రియను నిరాటంకంగా కొనసాగి మనం అందరం ఒక ఆదర్శంగా ఉపాధ్యాయులకు ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. ధన్యవాదాలు. Thank you.